స్థానిక ప్రకాశం నగర ప్రగతి హాస్పిటల్ ఎదురుగా 2 రోజుల పాటు నిర్వహించే వజ్ర్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ ని మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ శనివారం ప్రారంభించారు. జ్యోతి ప్రకాశనం చేసిన అనంతరం ఆయన మాట్లాడుతూ విభిన్న మోడల్స్ జ్యువెలరీ ఇందులో ఉందని, అన్ని ప్రాంతాల నుంచి వెరైటీ కలెక్షన్స్ తెచ్చి రాజమండ్రిలో ప్రదర్శనకు పెట్టడం అభినందనీయమని అన్నారు. ఎవరైనా వెరైటీ జ్యువెలరీ కావాలనుకుంటే వజ్ర్ జ్యువెలర్స్ ఎగ్జిబిషన్ కి సందర్శించాలని గోదావరి ప్రాంత ప్రజలకు ఆయన సూచించారు. కుటుంబాలతో సహా విచ్చేసి ఇక్కడ జ్యువెలరీ రకరకాలు చూడాలని ఆయన కోరారు. పెళ్లిళ్ల సీజన్ కనుక తక్కువ ధరకు వెరైటీ జ్యువెలరీ కొనుగోలు చేసుకోవాలన్నారు. రాజమండ్రి మేనేజర్ కిరణ్ హైదరాబాద్, విశాఖపట్నం, తిరుపతి, రాజమండ్రిలలో తమకు బ్రాంచీలు ఉన్నాయని, అలాగే యుఎస్లో కూడా ఉందని తెలిపారు. డైమండ్స్, అన్ని రకాల జ్యువెలరీ వస్తువులు ఎగ్జిబిషన్లో పెట్టామని తెలిపారు. ఆఫర్స్ కూడా ఉన్నాయని ఆయన తెలిపారు. శని ఆదివారాల్లో జరిగే ఎగ్జిబిషన్కి అందరూ విచ్చేయాలని కోరారు. తిరుపతి మేనేజర్ సురేష్ మాట్లాడుతూ తక్కువ ధరకు మంచి వెరైటీ జ్యువెలరీ ఇక్కడ దొరుకుతుందని తెలిపారు. ఇన్ స్టోర్ ఎగ్జిబిషన్లో తక్కువ ధరకే జ్యువెలరీ అందుబాటులో ఉందని ఆయన తెలిపారు. అందరూ విచ్చేసి జయప్రదం చేయాలని కోరారు.
చేసారా?
చేశాం సార్.
మరి నిన్న హోలీ జరిగింది కదా, హోలీలో ఇవి ఎట్లాగా మేకింగ్ ఎట్లా చేస్తారు?
12% sir.
ఇది మామూలు మెషిన్ కటింగ్ కదా, 12% అంటే ఎక్కువ.
Machine sir. బెస్ట్ చేస్తాం సార్.
ధైర్యంగా
కృష్ణ కిషోర్ గారు, మీరు ఖాయం చేస్తున్నారు.
మాట్లాడాలనా?
ఓన్లీ 12 క్యారెట్స్ సార్.
ఇదా డైమండ్సా?
అవును సార్. Diamond sir. 168, 160.
168 Only వడానం 2 in 1 కింద.
అవును సార్. 2 in 1. Sir hard sir. 2 in 1.
ఆహా, దీన్ని కూడా ఇక్కడిక్కడ బోల్ట్ పెట్టేసి చేసేసి దీన్ని కూడా నెక్లెస్ కింద
కొన్ని వస్తాయి సార్, కస్టమైజ్ చేస్తాం.
చేయొచ్చు.
ఇది
ఓ, నా గురించేనా? Thank you.
Okay sir.
ఇది ఎప్పుడు
సార్
ఇప్పుడు ఎక్కడ ఉంది మనది మెయిన్?
హైదరాబాద్.
ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి?
4 బ్రాంచెస్ ఉన్నాయి. హైదరాబాద్, వైజాగ్, తిరుపతి, రాజమండ్రి. యూఎస్లో బొట్టు
ఓకే, ఎవరు ప్రమోటర్?
సార్. అల్నామా సార్.
ఇది ఏంటి, మామూలు మ్యానుఫ్యాక్చరింగ్ లేదా పర్చేజా?
హోల్సేల్.
అంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉందా?
ఒకసారి అలా చూడండి.
పర్వాలేదు.
జస్ట్ అక్కడి నుంచి వాకింగ్ పెట్టించుకోండి.
హోల్సేల్ ఎక్కడ ఎక్కడ పర్చేస్ చేస్తారు?
ముంబై, హైదరాబాద్.
అవునా? ఓకే.
Ready sir.
ఈరోజు రాజమహేంద్రవరంలో వజ్ర్ జ్యువెల్స్ వాళ్ళ యొక్క స్టోర్ బొటీక్ ఉంది. ఆ బొటీక్ యొక్క ఎగ్జిబిషన్ 2 డేస్ ప్రారంభించడం జరిగింది. అంటే డిఫరెంట్ వెరైటీ ఆఫ్ మోడల్స్ అన్నీ కూడా వీళ్ళకి హైదరాబాద్, తిరుపతి, వైజాగ్ అండ్ రాజమండ్రి అండ్ యూఎస్లో కూడా బ్రాంచెస్ ఉన్నాయి. సో ఈ ఎగ్జిబిషన్ పెట్టడం వలన ఏంటంటే అన్ని ప్రాంతాల నుంచి కూడా వెరైటీ కలెక్షన్ తీసుకొని వచ్చి ఇవాళ రాజమండ్రిలో డిస్ప్లే చేయడం జరిగింది. సో ఎవరికైనా కొత్త వెరైటీ కావాలి అని అనుకుంటే ఖచ్చితంగా వజ్ర జ్యువెలర్స్ ఈ ఎగ్జిబిషన్కి వచ్చి విజిట్ చేయాల్సిందిగా ప్రత్యేకించి రాజమహేంద్రవరము, తూర్పుగోదావరి జిల్లా మహిళలకి, ఫ్యామిలీస్కి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. అంటే నేను ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత కూడా నాకు అనిపించింది ఒక కొత్త వెరైటీ, ఎందుకంటే ఎగ్జిబిషన్ కాబట్టి అన్ని ప్రాంతాలు, అన్ని బ్రాంచెస్లో ఉన్న క్రీమ్ కలెక్షన్ అంతా కూడా తీసుకొచ్చి ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. సో I wish Rajahmundry ప్రజలందరూ కూడా మ్యాక్సిమం వచ్చి, ఇప్పుడు ఎట్లాగా పెళ్ళిళ్ళ సీజన్ జరుగుతుంది కాబట్టి ఇక్కడ వచ్చి ఒకసారి విజిట్ చేయాల్సిందిగా అపీల్ చేస్తాం.
వజ్ర జ్యువెల్స్ వచ్చేసి రాజమండ్రిలో ఎగ్జిబిషన్ జరుగుతుంది. అలాగే వచ్చేసి మనకి బ్రాంచెస్ వచ్చేసి హైదరాబాద్, వైజాగ్, తిరుపతి, రాజమండ్రిలో ఉంది. అలాగే యూఎస్లో కూడా ఉందండి. మనకి మెయిన్ కారణం వచ్చేసి ఈరోజు రాజమండ్రిలో ఎగ్జిబిషన్ జరుగుతుంది 2 డేస్, 15th, 16th అండి. మనకి lots of varieties of jewellery ఉందండి. అలాగే డైమండ్, పొల్కీసు, కుందన్ వర్క్ అన్ని ఐటమ్స్ మన దగ్గర లో వేస్టేజ్లోనే మనకు దొరుకుతుందండి. అలాగే వేస్టేజ్లో కూడా ఆఫర్స్ కూడా ఉన్నాయండి. Please visit Vajra Jewels Rajahmundry.
సరే
ఎన్ని రోజులు ఎగ్జిబిషన్ జరుగుతుంది?
2 డేస్ అండి.
సరే, ఎక్కడ జరుగుతుంది, ఏంటి, ఎన్ని రోజులు జరుగుతుంది?
ప్రకాష్ నగర్ ప్రగతి హాస్పిటల్ దగ్గర జరుగుతుంది, ఆపోజిట్.
చెప్పండి. మధ్యలోకి వచ్చి మధ్యలో.
మధ్యలోకి వచ్చాను.
అది 2019 నుండి ఉందండి హైదరాబాద్లో. మనకి వైజాగ్, తిరుపతి, రాజమండ్రి బ్రాంచెస్ ఉంది. రాజమండ్రిలో సిన్స్ 2 ఇయర్స్ నుంచి ఉంది. మనకి తక్కువ ధరలకి <clears throat> మంచి వెరైటీ డిజైన్స్ అన్ని మనకి అందుబాటులో ఉన్నాయి. రాజమండ్రిలో ఈ 15, 16 ఎగ్జిబిషన్ జరుగుతూ ఉందండి. ఇన్ స్టోర్ ఎగ్జిబిషన్ అండి. ఇన్ స్టోర్ ఎగ్జిబిషన్కి వచ్చేసి మనకి మంచి ఆఫర్స్ కూడా పెడతాం. ఆఫర్స్ అంటే మనకి బయట మార్కెట్కైనా కూడా లోయెస్ట్ వేస్టేజ్, లోయెస్ట్ ప్రైజెస్కి అందుబాటులో ఉన్నాయి. అట్లాగే మంత్లీ సేవింగ్ స్కీమ్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర. స్కీమ్స్ కూడా ఆఫర్ ఉందండి ప్రజెంట్. ఫస్ట్ నెల ఇప్పుడు ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లో 50% డిస్కౌంట్ ఉంది. అలాగే లాస్ట్ మంత్ కూడా ఫుల్ అమౌంట్ బోనస్ వస్తుందండి. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని కోరుతున్నామండి. Thank you.